ఫోర్త్ సిటీనే ఫ్యూచర్ అంట. దశ మారనున్న దక్షిణ హైదరాబాద్, పక్క రాష్ట్రాలతో పోటీనే లేదు, చైనా లాంటి అభివృద్ధే టార్గెట్, పరిశ్రమల కోసం వేల ఎకరాలు, పెట్టుబడిదారులకు ఇన్సెట్టింగ్ ఇన్సెంటివ్స్, దావోస్ భేటీలతో ప్రపంచ దృష్టి, సీఎం రేవంత్ టీం సక్సెస్, వ్యవసాయ పరిశ్రమలు సర్వీసెస్ సెక్టార్లతో త్రిముఖ అభివృద్ధి వ్యూహం అంట. అసలు ఈ ఫోర్త్ సిటీ ఈ దీన్ని ఏ ఏ రకంగా చూడవచ్చు, ఎట్లుంటుందంటే హైదరాబాద్ అభివృద్ధి ఒకసారి
అద్భుతమైనటువంటి ఆలోచనతో ముందుకెళ్తున్నాడనే చెప్పొచ్చు. ఎందుకంటే హైదరాబాద్లో గండిపేట, ఉస్మాన్ సాగర్ ప్రాజెక్టుల ద్వారా మన ప్రాంతం సైడు ఇటు సైడు చేవెళ్ళ ఇటు సైడు సిటీ విస్తరించే అవకాశం లేదు.
ఓకే,
అందులో భాగంగానే దేవేందర్ గౌడ్ ఉన్నప్పుడు ఎయిర్ ఎయిర్పోర్ట్ను కూడా తీసుకుపోయి మనకు చేవెళ్ళ దగ్గర పడాల్సిన ఎయిర్పోర్ట్ని తీసుకుపోయి అక్కడ పెట్టి మన ప్రాంతానికి ఆ శంషాబాద్ తీసుకుపోయి మన ప్రాంతానికి ఆ రోజు కూడా అన్యాయమే జరిగింది.
అవును, శంషాబాద్ తీసుకుపోయాను.
ఈ రోజు కూడా అటు అటు సైడే వెళ్ళిపోతుంది హైదరాబాదు.
అంటే ఇక్కడ ఇంకొకటి త్రిబుల్ వన్ జీవో కూడా ఉండడం మనకు కొంచెం శాపమే అయింది.
ఇంకొక ప్లస్ ఏమైందంటే ఈ భూసేకరణ కూడా అక్కడ జరిగింది కాబట్టి ఫార్మాసిటీ పేరుతోని సుమారుగా ఇరవై వేల ఎకరాల భూములు పే తీసుకున్నారు కాబట్టి అక్కడ భూమి కూడా లభ్యం ఉంది కాబట్టి అక్కడ నిర్మించడమే మంచి విషయం.
ఇప్పుడు నిన్న మొన్న ఓకే, ఇప్పుడు నిన్న మొన్న దావోస్లో కూడా పెట్టుబడులు పెద్ద ఎత్తున వచ్చినాయి కదా, అనేక కంపెనీలు కూడా అక్కడ వాళ్ళకి, ఎందుకంటే పెద్ద మొత్తంలో ల్యాండ్ అవసరం అవుతుంది వాళ్ళకు, ఇంకోటి ఎయిర్పోర్ట్ కూడా దగ్గర ఉంది, కనెక్టివిటీ.
ఇప్పుడు ఓల్డ్ సిటీ ఏదైతే ఒరిజినల్ సిటీ అని చెప్తున్నాడో ఆ ఓల్డ్ సిటీ దగ్గర కూడా ఈ మూసి పర్యాటక ప్రాంతంలో చాలా ల్యాండ్ లభ్యం ఉంది.
ఓకే,
అక్కడ కూడా ఈ పరిశ్రమలు ఏర్పాటు చేయడం అనేది కూడా మంచి నిర్ణయం. ఆ ఓల్డ్ సిటీ కూడా కొంత అభివృద్ధి పథంలోనికి వస్తుంది. అక్కడ మెట్రో విస్తరణ కూడా జరుగుతుంది కాబట్టి మంచి నిర్ణయమే ఒక రకంగా. ఒరిజినల్ సిటీ కూడా ఉన్నది ఆడనే, ఓల్డ్ సిటీ అటు సైడే ఒరిజినల్ సిటీ ఉంది.
అవును, అటు సైడే ఉంది. అసలు గత పాలకుల నిర్లక్ష్యం వల్ల ఆ సిటీ కొంచెం.
వెరిఫికేషన్లో.